వీరయ్యచౌదరి 1886 అక్టోబర్ 4వ తేదీన పెదనందిపాడు గ్రామంలో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో శ్రీమతి పర్వతనేని లక్ష్మమ్మ, వెంకయ్య దంపతులకు జన్మించారు. వీరయ్య తన గ్రామంలో ఉన్న ప్రాథమిక విద్యను అభ్యసించారు. అమితమైన మాతృభాషపై అభిమానంతో తెలుగులో మంచి పరిజ్ఞానం అలవరుచుకున్నారు. అపారమైన లోకజ్ఞానాన్ని సంతరించుకున్నారు. గాంధీజీ పట్ల ఆరాధనా భావంతో కొండా వెంకటప్పయ్య వంటి నాయకుల ప్రేరణతో గ్రామీణ ప్రాంతాల్లో గుర్రంపై తిరిగి పన్నుల వ్యతిరేక ఉద్యమాన్ని మధుర గంభీర కంఠస్వరంతో, ఆసక్తికరమైన పాటలతో ప్రచారం చేశారు. ప్రజలతో మమేకమై వారిలో జాతీయోద్యమ భావాలను ప్రబోధించారు. పన్నులు చెల్లించకపోతే ప్రభుత్వం దిగివస్తుందన్న ఉద్యమ ఆశయాన్ని గొప్పగా ప్రచారం చేశారు. అప్పటి వరకు ఆ ఫిర్కాలో ఉన్న వార్షిక శిస్తు వసూలు 14.73 లక్షల నుంచి 4 లక్షలకు పడిపోయింది.